హాయ్ ఫ్రెండ్స్, kakarakaya vapudu చేస్తున్నాను.
ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత
కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయ ముక్కలు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇవంతా బాగా మగ్గిపోయేదాకా వేపుకోవాలి. చూసారు కదా, కాకరకాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇలా కాకోకుండా మళ్ళీ మీరు కావాలనుకుంటే ఇదే విధంగా చేసుకుని లాస్ట్లో ఒక ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ ఇందులో వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఒక్కోసారి ఒక్కొక్కలా చేస్తాను నేను. ఈసారి ఇలా చేశాను. ఒక్కొక్కసారి అయితే ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేస్తాను, చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నాకు పని అవ్వలేదని చెప్పి నేను ఏం వేయట్లేదు. చూసారు కదా, kakarakaya fry ఎంత బాగా తయారైందో. ఈ విధంగా తయారు చేసుకోండి, చేదు ఉండదు, అలాగే టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా తయారైందో kakarakaya fry. Okay, bye friends.